తాజా అంశాన్ని చూస్తున్నాం. మేడ్చల్ జిల్లా దూలపల్లిలో యువకుడి దారుణ హత్య కలకలం రేపింది. హత్యకు ప్రేమ వ్యవహారమే కారణమని పోలీసులు భావిస్తున్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ను అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, దూలపల్లిలో హత్యకు సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
ప్రస్తుతం పరువు హత్య కింద పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఈ హరీష్ కొన్ని నెలల క్రితం, 6 నెలల క్రితము ఈ దూలపల్లి సమీపంలో నివాసం వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడ నివాసం ఉంటున్నాడు తల్లితో సహా. అయితే గతంలో ఈ ఎర్రగడ్డ ప్రాంతంలోని ఎల్లారెడ్డిగూడలో నివాసం ఉంటున్నాడు. ఆ సమయంలో ఇతర మతానికి చెందిన ఒక యువతిని ప్రేమించాడు. ఆ యువతి విషయంలో యువతి తల్లిదండ్రులు హరీష్ ను హెచ్చరించినట్టు కూడా తెలుస్తుంది. అయినప్పటికీ ఈ ఏరియా మారినప్పటికీ ఆ తర్వాత కూడా సదరు యువతితో ప్రేమ కొనసాగించాడు. ఆ తర్వాత మతాంతర వివాహం చేసుకున్న మృతుడి తల్లి కూడా ఆరోపిస్తున్నారు. ఈ మేరకు పోలీసులు అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేశారు. అయితే దూలపల్లిలో ఈ నెల అంటే 2 రోజుల క్రితమే 1వ తేదీన ఈ హత్య జరిగినట్టు కూడా పోలీసులు గుర్తించారు. అయితే ప్రత్యక్ష సాక్షులు ఒక నలుగురు యువకులు వచ్చి కత్తులతో ఆ యువకుడిని పొడిచి చంపారని చెప్పి కూడా పోలీసుల స్థానికుల ద్వారా తెలుసుకున్నారు. అయితే పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లి అక్కడ గుర్తు తెలియని వ్యక్తిగా మొదట కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఆ తర్వాత హరీష్ గా గుర్తించారు. హరీష్ గా గుర్తించి ఆ తర్వాత తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి ఆ తర్వాత తల్లిదండ్రులు ఇచ్చిన సమాచారం మేరకు ఆ సదరు మతాంతర వివాహం చేసుకున్న సంబంధించిన యువతి తల్లిదండ్రులు కూడా వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళే ఈ హత్య జరిగినట్టు కూడా పోలీసులు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. హత్య చేసిన తర్వాత యువతిని కూడా తమ వెంట తీసుకెళ్లినట్టు కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. దీనికి సంబంధించి పోలీసులు ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే మృతదేహాన్ని గాంధీ మార్చురీలో ఉంచారు. పోస్ట్ మార్టం ముగిసిన తర్వాత కుటుంబ సభ్యులకు అప్పగించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి దీనికి సంబంధించి కొంతమంది అనుమానితులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని దర్యాప్తు చేస్తున్నారు. ఈ హత్య చేయడానికి గల కారణాలు ఏంటనే దానిపైన శాస్త్రీయంగా ఆధారాలు సేకరిస్తున్నారు. అయితే మతాంతర వివాహం చేసుకున్నందుకే ఈ హత్య తమ కుమారుని హత్య చేసినట్టు కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. దీని మేరకు తగిన సాక్ష్యాధారాలు కూడా సేకరించే పనిలో పోలీసులు ఉన్నారు. ఇదివరకే హరీష్ ను హెచ్చరించి వెళ్లారని కూడా తల్లిదండ్రులు ఈ పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. కాబట్టి దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారు. సమీపంలో ఉన్న సీసీ దృశ్యాలను కూడా పరిశీలిస్తున్నారు. కత్తులతో పొడిచి హత్య చేసినట్టు కూడా స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. కాబట్టి ఆ మేరకు ఎవరెవరైతే నిందితులు ఉపయోగించిన వాహనాలు, వాళ్ళు ఎక్కడి నుంచి పారిపోయారనే దానికి సంబంధించిన సీసీ దృశ్యాలను కూడా ప్రస్తుతం పోలీసులు పరిశీలిస్తున్నారు. సంబంధించి కొంతమంది అనుమానితులను కూడా అదుపులోకి తీసుకొని పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. పవిత్ర.
ధన్యవాదాలు శ్రీకాంత్.